voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై సంవత్సరం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాలకు రాహువు మృగశిర నక్షత్రం రెండవ పాదంలోకి వృషభ రాశిలోకి ప్రవేశించి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పన్నెండవ తారీఖు వరకు సంచరిస్తాడు. అలాగే కేతువు కూడా జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదం వృశ్చిక రాశిలో ప్రవేశించి సంచరిస్తాడు. ఇలా రాహుకేతువులు తమ తమ ఉచ్చ రాశుల్లో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ప్రవేశించి సంచరించేటువంటి అద్భుతమైనటువంటి సమయంలో పన్నెండు రాశుల వారి మీద ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయంలో భాగంగా వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృషభ రాశికి జన్మరాశిలో తన ఉచ్చరాశిలో రాహువు సంచారం చేస్తున్నాడు. అలాగే సప్తమ స్థానంలో కేతువు సంచారం చేస్తున్నాడు. ఇక్కడ రాహుకేతువులు చాలా బలమైన గ్రహాలు. ఇవి స్వతంత్రించి యోగాన్ని ఇవ్వగలవు, అవయోగాన్ని ఇవ్వగలవు. అయితే ఈ విషయాన్ని ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, చాలామంది పండితులు అలాగే సిద్ధాంతులు అనుకునేటువంటి అంశం ఏంటంటే, రాహుకేతువులు కేవలం ఛాయాగ్రహాలు, వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటి దృక్పథంతో ఉంటారు. కానీ ఇది నిజం కాదు. రాహుకేతువులు ఎంత బలమైన వాళ్ళో, ఎంత గొప్ప ప్రభావాల్ని చూపిస్తారో వాళ్ళ యొక్క జన్మ వృత్తాంతాన్ని, వాళ్ళ యొక్క విశేషాలని గనక తెలుసుకునేటట్లయితే మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని మీకు నేను రెండు మూడు ముక్కల్లో తెలియచెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రాహువు కశ్యప మహర్షికి శిమికకి జన్మించినటువంటి వాడు. రాక్షసాంశలో జన్మించినటువంటి రాహువు దేవతల్ని మోసం చేసి క్షీరసాగర మథన సమయంలో అమృతం తాగటం అనేటువంటిది జరిగింది. అయితే ఇది గమనించినటువంటి సూర్యచంద్రులు విష్ణుమూర్తికి ఈ విషయాన్ని తెలియచేశారు. అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో రాహువు యొక్క శిరస్సుని ఖండించడం జరిగింది. అయినప్పటికీ రాహు అమృతం తాగాడు గనక అమరత్వం సిద్ధించింది, మరణం అనేటువంటిది జరగలేదు. అటువంటి రాహువు ఆ తర్వాత అఖండమైనటువంటి తపస్సు చేసి ఈ సమస్త మానవాళి మీద, ప్రపంచం మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపేటువంటి శక్తి సామర్థ్యాల్ని సంపాదించి సర్పగ్రహంగా మారడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ రాహువు తల, కేతువు మొండెం. అంటే ఈ రాహుకేతువుల్ని గమనించినట్లయితే రాహు ఒకటవ స్థానంలో ఉంటే కేతువు ఏడవ స్థానంలో ఉంటాడు. అలా రాహుకేతువులు జన్మరాశిలో మన ఈ మా పన్నెండు రాశుల వాళ్ళ మీద తీవ్రమైనటువంటి బలమైన ప్రభావాల్ని చూపించగలుగుతాడు. ఇక ఇందులో మనం గమనించవలసిన అంశం ఏంటంటే రాహు అమృతం తాగాడు, అమృతయోగం ఇవ్వగ ఇవ్వగలడు. అలాగే రాహువు సహజంగా సర్పగ్రహం గనక విషం కక్కగలడు. మనం జాగ్రత్తగా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో కొంతమంది జీవితాలని కానీ జాతకాలను కానీ గమనించినట్లయితే అప్పటిదాకా కటిక పేదవాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు ఓవర్ నైట్ కోటీశ్వరులు అయిపోవటం అనేటువంటిది వాళ్ళ వ్యక్తిగత జాతకంలో రాహు యొక్క ఉచ్చస్థితి అలాగే అనుకూలమైన పరిస్థితే కారణం అనేటువంటి విషయం ప్రస్ఫుటంగా తెలుస్తుంది. అలాగే రాత్రికి రాత్రి ఓవర్ నైట్ స్టార్స్ అయిపోయిన వాళ్ళ యొక్క జాతకాలు గమనించినా కూడా ఈ రాహు యొక్క అద్భుతమైన మాయాజాలం అనేటువంటిది మనం ప్రస్ఫుటంగా చూడవచ్చు. ఇందాక మనం చెప్పుకున్న దాంట్లో విష్ణువుని సైతం మాయ చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు రాహువు. అటువంటి రాహువు మిగతా గ్రహాలు చెడ్డ ఫలితాలు ఇచ్చినా కూడా వీళ్ళిద్దరూ గనక అనుకూలంగా ఉండేటట్లయితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని ఆ మిగిలిన గ్రహాలని తోసేసి కూడా ఇవ్వగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఇకపోతే ఈ రాహు వృషభ రాశికి లగ్నంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో కేతువు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. ఇది ఈ వృషభ రాశి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అని అంటే లగ్న స్థానంలో రాహువు సంచరించడం, అది ఉచ్చరాశి అవటం వలన వృషభ రాశి వాళ్ళందరూ ఆర్థికంగా బలపడతారు. అంతేకాకుండా సామాజికంగా మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయగలుగుతారు. ఖచ్చితంగా శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితి వారింట కనపడుతుంది. అంతేకాకుండా సప్తమ స్థానంలో కేతువు సంచరించడం వలన ఈ పుణ్యక్షేత్ర సందర్శన కానీ అలాగే తీర్థయాత్రలు చేయటం కానీ ఇటువంటి ఫలితాలని కేతువు ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్ కింద భావించవచ్చు. అయితే రాహుకేతువులు ఇచ్చేటువంటి మైనస్ పాయింట్స్ ఏంటంటే వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్య విషయంలో, అంటే స్వంత ఆరోగ్య విషయంలో కానీ, అంటే వృషభ రాశి వారి ఆరోగ్య విషయంలో కానీ, అలాగే వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కానీ తీవ్రమైనటువంటి మార్పులు తీసుకొస్తారు. సహజ సిద్ధంగానే ఆహార ప్రియులైనటువంటి వృషభ రాశి వాళ్ళకి ఒబెసిటీ వంటి సమస్యలు తీసుకొచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే జీర్ణ సంబంధమైనటువంటి సమస్యల్ని ఏర్పరుస్తారు. థైరాయిడ్ వంటి అనారోగ్యాలను కలిగించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
అయితే ఇవన్నీ కూడా ఎవరికి ఏర్పడతాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే రాహుకేతువులు సరైన స్థానాల్లో ఉండరో, చెడ్డ ఫలితాలను ఇస్తారో వాళ్ళకి మాత్రం ఈ రాహుకేతువులు నేను చెప్పినటువంటి చెబుతున్నటువంటి చెడ్డ ఫలితాలను ఇస్తారు, మిగతా వాళ్ళకి ఇవ్వరు. అయితే మరొక ముఖ్యమైన విషయం కేతువు చేసేటువంటిది ఏంటంటే, ఈ సప్తమ స్థానంలో సంచరిస్తూ జీవిత భాగస్వామి విషయంలో కానీ, భేదాభిప్రాయాలు రావడం కానీ, అలాగే కొద్దిపాటి డైవర్స్ కోసం దాకా వెళ్ళేటువంటి జ దంపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి డైవర్స్ రావటం కానీ ఇటువంటివి కూడా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ వృషభ రాశి వారి మీద చెడ్డ దృష్టిని ఈ రాహుకేతువులు కలిగించి కొద్దిగా మానసిక అనారోగ్యాన్ని, మానసిక అశాంతిని కూడా కలుగు చేస్తారు. వీరికి వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో డాక్టర్స్ కూడా అంతుపట్టనటువంటి అనారోగ్య సమస్యల్ని ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వాళ్ళ యొక్క తల్లి తరఫు కానీ, తండ్రి తరఫు కానీ, లేదా తల్లిదండ్రులకి కానీ, తల్లిదండ్రుల వంటి వారికి కానీ కొద్దిగా తీవ్రమైన అనారోగ్య సూచనలు కల్పించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే నేను చెప్పినటువంటి చెడ్డ ఫలితాలన్నీ రాహుకేతువులు వ్యక్తిగత జాతకంలో సరైన స్థితిలో లేని వారికి మాత్రమే సంప్రాప్తం అవుతుంది. ఈ రాహుకేతువుల ఉచ్చస్థితి వల్ల వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా సినీ టీవీ రంగ కళాకారులకు కానీ, సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళకి కానీ, మీడియా మిత్రులకు కానీ అత్యద్భుతమైనటువంటి స్టార్డమ్ని ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయితే రాజకీయ నాయకులు ఎవరైతే వృషభ రాశిలో ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి రాజయోగాన్ని ఇస్తారు. అసంకల్పితంగా అప్పటిదాకా పార్టీ పదవి ఇవ్వదు అనుకున్న వాళ్ళకు కూడా సడన్గా ఇచ్చేటువంటి పరిస్థితిని వృషభ రాశి వాళ్ళకి ఈ రాహువు కల్పిస్తాడు. అంతేకాకుండా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి మొదట కాస్త ఇబ్బంది పెట్టినప్పటికీ జనవరి ఇరవై ఆరు తర్వాత ఈ రాహుకేతువులు అనుకూలమైనటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్లు కానీ ప్రయత్నించేటువంటి వాళ్ళకి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ బిల్డర్స్, కాంట్రాక్టర్స్, ఫైనాన్షియర్స్కి మంచి లగ్జరీ లైఫ్ని ఇస్తారు, లగ్జరీ ఐటమ్స్ కొంటారు. అలాగే సమాజం ఆశ్చర్యపోయేటువంటి వస్తువుల్ని కొనుగోలు చేసేటువంటి శక్తిని ఈ రాహుకేతువులు వృషభ రాశి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే బిల్డర్స్, కాంట్రాక్టర్స్, ఫైనాన్షియర్స్కి వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో టర్నోవర్ చాలా బాగుంటుంది. ఇటువంటి మంచి ఫలితాలని, ఉచ్చస్థాయి ఫలితాలని రాహుకేతువులు ఇవ్వబోతున్నారు. వృషభ రాశిలో ఉన్నటువంటి సమాజ సేవకులకి కానీ, సోషల్ వర్కర్స్కి కానీ, అలాగే రాజకీయ నాయకులకి కానీ, రాజకీయ నాయకులకి అనుయాయులుగా ఉండేటువంటి వాళ్ళకి కానీ రాహుకేతువులు మంచి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు. వీళ్ళు ఇచ్చేటువంటి రాజయోగం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అనూహ్యమైనటువంటి పదవి కావచ్చు, అనూహ్యమైనటువంటి స్థితి కావచ్చు.
దీన్ని వీళ్ళు రాహుకేతువులు వృషభ రాశి వాళ్ళకి సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అయితే జనవరి ఇరవై ఆరు తర్వాత మాత్రమే దాని తాలూకు పూర్తి శుభ ఫలితాలని వృషభ రాశి వాళ్ళు పొందగలుగుతారు. అయితే ఇందాక నేను చెప్పినటువంటి కొన్ని ఇబ్బందులు, ఇప్పుడు వచ్చినటువంటి యోగాలు, ఈ రెండింటినీ కనుక పరిశీలించినట్లయితే ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికైనా దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ మంచి శుభ ఫలితాలను ఇస్తారు. ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రం అనారోగ్య సమస్యల రీత్యా, తల్లిదండ్రుల అనారోగ్య సమస్యల రీత్యా, బంధుమిత్రుల, సోదరుల, ఆత్మీయుల అనారోగ్య పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా ఇబ్బందుల్ని కలుగు చేస్తారు. అయితే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో రాహుకేతువులు బాగోరో, అంటే సరైన స్థితిలో ఉండరో వాళ్ళకి మాత్రమే ఇటువంటి చెడ్డ ఫలితాలు ఇస్తారు. అయితే మా జాతక చక్రంలో రాహుకేతువులు ఎటువంటి స్థితిలో ఉన్నారు, మాకు ఎలా తెలుస్తుంది అనేటువంటి అంశాన్ని నేను కొన్ని లక్షణాలు తెలియచేస్తాను. ఆ లక్షణాలు కనుక వృషభ రాశి వారిలో ఉండేటట్లయితే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో రాహుకేతువులు సరైన స్థితిలో లేనట్లు లెక్క. అవేమిటంటే, మొట్టమొదటగా మిట్ట మధ్యాహ్నం స్నానం చేయటం, అలాగే భోజనం చేసిన తర్వాత స్నానం చేయటం, ఇటువంటివి రాహుగ్రహ చెడ్డ లక్షణాలు. అలాగే పిల్లల్ని కొట్టేటప్పుడు ఎడంచేత్తో పిల్లల్ని గనక కొట్టేటువంటి అలవాటు ఉంటే వాళ్ళకి రాహు కేతువు వాళ్ళ జాతకంలో సరైనటువంటి స్థితిలో లేనట్లు. అట్లాగే మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే మనుషుల్ని దాటుతూ వెళ్తూ ఉంటారు. అంటే దారికి అడ్డంగా కూర్చున్నప్పుడు మనుషుల్ని దాటుకుంటూ వెళ్ళటం అనేటువంటిది ఒక అలవాటుగా ఉండేటువంటి వాళ్ళకి రాహుకేతువులు సరిగా వాళ్ళ వ్యక్తిగత జాతకంలో లేనట్లు లెక్క. అలాగే పదే పదే గోళ్ళు కొరకటం, ఇటువంటి అలక్ష్మీకరమైనటువంటి లక్షణాలు కూడా రాహుకేతువుల యొక్క వ్యతిరేక స్థితిని తెలియచేస్తుంది. అలాగే ఎవరైతే అన్నదానం చేయటానికి ఇష్టపడరో, ఎవరైతే అన్నదానం చేయరో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ రాహుకేతువులు సరైన స్థితిలో లేనట్లు లెక్క. అలాగే ఎవరైతే దేవ గో బ్రాహ్మణ వ్యతిరేకత కలిగి ఉంటారో, అంటే దేవాలయాలను కానీ, దేవతల్ని కానీ, గోవులను కానీ, బ్రాహ్మణులను కానీ దూషిస్తారో వాళ్ళకి రాహుకేతువులు వాళ్ళ వ్యక్తిగత జాతకంలో సరైన స్థితిలో లేనట్లు లెక్క. అటువంటి వారికి మాత్రం నేను ఇందాక చెప్పినటువంటి వారికి కానీ, వారి తల్లిదండ్రులకు కానీ, వారి తల్లిదండ్రులు మాతామహులు పితామహులు వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు, అంతుపట్టని వ్యాధులు కొద్దిపాటి స్థితిలో వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ ఉచ్చస్థానాల్లో రాహుకేతువులు సంచరించడం వలన మంచి రాజయోగాన్ని ఇస్తారు. అంతేకాకుండా అకస్మాత్తుగా ప్రజాభిమానం తోసుకుంటూ వెళ్ళి మంచి పదవులను అలంకరించినటువంటి వాళ్ళ జాతకాల్లో కూడా రాహుకేతువులు ఉచ్చస్థానాల్లో ఉండటం అనేటువంటిది మనం చాలా కాలం గమనించటం జరిగింది.
కాకపోతే ఏ అయితే ఇబ్బందులు అయితే ఉంటాయో, అంటే రాహుకేతువులు ఇచ్చేటువంటి చెడ్డ ఫలితాలు ఏవైతే ఉంటాయో వాటిని తప్పించుకోవడానికి నేను చెప్పబోయేటువంటి పరిహారాలను గనక పాటించేటట్లయితే వృషభ రాశి వాళ్ళు ఈ రాహుకేతువుల యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారు. వాటిల్లో మొదటిగా ఈ వృషభ రాశి వాళ్ళు చేయవలసినటువంటి పని ఏంటంటే, రాహువు ఇందాక మనం చెప్పుకున్నాం సర్పగ్రహం. ఈ సర్పగ్రహం గనక సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, కాళహస్తి, నాగర్కోయిల్ వంటి దేవాలయాల్ని సందర్శించండి. లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కనీసం ఏడు మంగళవారాల పాటు పాలతో అభిషేకం చేయించగలిగితే రాహుకేతువుల యొక్క మంచి ఫలితాలని పొందగలుగుతారు. అలాగే రాహు యొక్క అధిదేవత అయినటువంటి కనకదుర్గ అమ్మవారి దేవస్థానాన్ని సందర్శించండి. అలాగే విజయవాడ కనకదుర్గ అమ్మవారి దేవస్థానాన్ని సందర్శించండి. లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో మెరూన్ కలర్ కుంకుమతో అమ్మవారికి పూజ చేయించి ఆ కుంకుమని నుదుటన ధరించేటట్లయితే మంచి రాహు యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. మరొక ముఖ్యమైనటువంటి రెమెడీ ఏంటంటే రాహుకాల దీపారాధన చేయండి. అలాగే కేతువు యొక్క అనుగ్రహం సంపాదించడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి గణపతి ఆలయంలో ఐదు బుధవారాల పాటు గణపతికి గరికతో అర్చన చేయించండి. ఇక ఈ రాహువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందడానికి గోవులకి చక్కగా నానబెట్టినటువంటి మినప్పప్పును గనక పెట్టగలిగితే గోసేవ వలన ఈ రాహువు యొక్క శాంతి జరిగి రాహువు యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. అలాగే దేవాలయాలకి కానీ బ్రాహ్మణులకి కానీ వీలైనంత వరకు సేవ చేయగలిగితే చక్కటి రాహు యొక్క ఫలితాలని పొందగలుగుతారు. మోక్షకారకుడైనటువంటి కేతువు సప్తమ స్థానంలో ఉండడం వలన ఈ వృషభ రాశి వాళ్ళకి కాశీ వంటి పుణ్యక్షేత్ర సందర్శన, అలాగే గంగా స్నానం చేయడం అనేటువంటిది యోగంగా సూచిస్తోంది. ఇక ఏ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తారనేటువంటి విషయాన్ని బ్రీఫ్గా పరిశీలించినట్లయితే రైతులకి ప్రథమ పంట కంటే రెండవ పంట చక్కటి ఫలితాలను ఇస్తుంది. మినుములు, అలసందలు, సిరిధాన్యాలు, ఎర్రటి ధాన్యాలు కనుక వేసేటట్లయితే వ్యవసాయం అనేటువంటిది దండగ కాదు పండగ అనేటువంటి పరిస్థితి వృషభ రాశి వాళ్ళకి, వృషభ రాశి రైతులకి ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల్ని మొదట్లో కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పటికీ జనవరి ఇరవై ఆరు తర్వాత వాళ్ళు కోరుకున్నటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, వస్త్ర వ్యాపారులకి మంచి టర్నోవర్ బాగుంటుంది. పూర్తి స్థాయి లాభాల బాట పట్టడానికి ఏప్రిల్ ఇరవై నాలుగు తారీఖు వరకు కూడా కొద్దిగా వేచి చూడవలసిన పరిస్థితి గోచరిస్తోంది. ఆర్థికంగా అప్పులు తీర్చుకుంటారు. కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ లాభం పొందాలనుకునేటువంటి వాళ్ళు ఇందాక నేను చెప్పినటువంటి రాహుకేతువుల యొక్క పరిహారాలని పాటించి సెప్టెంబరు ఇరవై మూడు రెండు వేల ఇరవై తర్వాత, జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత, అలాగే అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత కనుక ప్రయత్నించేటట్లయితే కోర్టు కేసుల రీత్యా తీర్పులు కానీ, మధ్యవర్తి పరిష్కారాలు కానీ చక్కగా పరిష్కారం అయ్యేటువంటి స్థితి ఈ రాహుకేతువుల స్థితి నడుస్తోంది గనక అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇకపోతే కాంట్రాక్టర్స్, ఫైనాన్సర్స్, బిల్డర్స్కి అద్భుతమైన రాజయోగ కాలం. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కుటుంబంలో వాళ్ళ పలుకుబడి బాగా పనిచేస్తుంది, బంధుమిత్రుల్లో బాగా పనిచేస్తుంది, స్నేహితుల్లో బాగా పనిచేస్తుంది. సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు. అలంకార ప్రియులైనటువంటి వృషభ రాశి వాళ్ళు, ముఖ్యంగా వృషభ రాశి స్త్రీలు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే వృషభ రాశి వాళ్ళకి రాహుకేతువుల యొక్క స్థితి చాలా విషయాల్లో పాజిటివ్గా ఉంది. కొద్దిగా వారికి కానీ, వాళ్ళ బంధువర్గంలో వాళ్ళకి కానీ, వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్య విషయాల్లో, అలాగే అనుకోని ఆటంకాలు ఎదురయ్యే విషయాల్లో కొద్దిపాటి తీవ్రమైన ఇబ్బందులు కనబడేటువంటి స్థితి కనబడుతోంది. కనుక నేను చెప్పిన పరిహారాలు చేసుకునేటట్లయితే వాటి నుంచి సునాయాసంగా బయటపడి మంచి యోగాలని రాహుకేతువులు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి యోగాలని పొందగలుగుతారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.